Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు కువైట్లో ఉన్న మన ముస్లిం సోదర సోదరీమణులందరికీ రమదాను మాసం ప్రారంభం సందర్భంగా శుభాకాంక్షలు. కువైట్లో ఈ రమదాను మాసం ఆగమనం సందర్భంగా, అంటే రమదాను మాసం ప్రారంభమవుతున్న సందర్భంగా కువైట్ ఉన్నటువంటి నైఫ్ ప్యాలెస్లో ఫిరంగులు పేల్చారు. ఇది జనరల్గా గౌరవం మరియు వేడుకలకి ప్రతీక అన్నమాట. జనరల్గా ఇది ప్రతి సంవత్సరం, అంటే ఇప్పుడనే కాదు, అనాదిగా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో వాటి ప్రకారం, ఈ ముస్లిం ఆచారాల ప్రకారం ఇక్కడ ఈ పెరంగులు అనేటువంటిది పేల్చి స్వాగతం చెప్పడం జరుగుతుంది రమదాన్ మాసానికి. సో ఆ విధంగా నైఫ్ ప్యాలెస్లో ఈ పెరంగులు అయితే కనుక పేల్చారు. అయితే ఇది రోజుకి రెండు సార్లు పేల్చడం జరుగుతుంది, రెండు గుళ్ళు అయితే కనుక పేల్చడం జరుగుతుంది. ఉదయం ఈ ఒక పొద్దులు ఇంకా స్టార్ట్ అవుతాయి అనంగా అప్పుడు ఒకసారి, అలాగే సాయంత్రం ఈ ఒక్క పొద్దులు తీర్చుకుంటారు కదా అప్పుడు ఒకసారి, అంటే ఉపవాసం అనేటువంటిది ఎప్పుడైతే సాయంత్రం వాళ్ళు తీర్చుకోవడం జరుగుతుందో అప్పుడు ఒకసారి, తెల్లవారితో ఉపవాసం స్టార్ట్ అయ్యేటప్పుడు రెండు సార్లు అయితే కనుక పెరంగులు పేల్చడం జరుగుతుంది. రమదాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా మొదటి మరియు రెండవ రోజు అంటే ఇవాళ రేపు బయాన్ ప్యాలెస్లో ఉన్నటువంటి అమీరీ దివాన్ ఏదైతే ఉందో అక్కడ కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు, కువైట్లో ఉన్నటువంటి వారి యొక్క ఆత్మీయులు కావచ్చు, అలాగే వారి యొక్క శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి శుభాకాంక్షలు స్వీకరించడం జరుగుతుంది. అంటే వాళ్ళు వెళ్ళి వాళ్ళని కలిసి శుభాకాంక్షలు ఒకరికొకరు చెప్పుకోవడం జరుగుతుంది. సో అది ఇవాళ రేపు మాత్రం వీళ్ళకి అవకాశం ఇచ్చారు. దాని తర్వాత మిగతా సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో, కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉంటారో వారికి అవకాశం కల్పించడం జరుగుతుంది. అది ఇవాళ సాయంత్రం ఏడున్నర నుంచి నైట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ శుభాకాంక్షలు అతనికి వాళ్ళు స్వీకరించడం జరుగుతుంది. ఇవాళ రేపు రెండు రోజుల పాటు వారి యొక్క శ్రేయాభిలాషులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి స్వీకరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. రమదాన్ మాసం ప్రారంభమైంది. అయితే ధరల విషయంలో ఎలాంటి లోటుపాట్లు ఉండకూడదు, ఎలాంటి అవకతవకలు జరగకూడదు, ఎవరు కానీ ధరలు పెంచడానికి లేదు అని చెప్పేసి గతంలోని గవర్నమెంట్ అయితే తెలియజేసింది. సో అందులో భాగంగానే ఇవాళ కూడా ఆకస్మిక తనిఖీలు ఏదైనా నిర్వహించారు కోఆపరేటివ్ షాపుల్లో. ఎవరైనా సరే ధరలు కనుక పెంచి అమ్ముతున్నట్లు కానీ ఏదైనా అలాంటి వాటి కనుక పాల్పడినట్లయితే వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేశారు. సో ఆ విధంగా ఇవాళ కువైట్లోని చాలా కోఆపరేటివ్ షాపుల్లో గవర్నమెంట్ సంబంధించిన అధికారులు ఆకస్మిక తనిఖీలు ఏదైనా నిర్వహించారు. కువైట్లో మరొక కొత్త రోడ్డు అందుబాటులోకి వచ్చింది. సాల్మియా నుంచి జహరా వైపు వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని ఇవాళ నుంచి ప్రారంభించారు. స్కైప్ స్కైప్ గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి స్కైప్ అనేటువంటిది చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ స్కైప్ త్వరలోనే రిటైర్ అవబోతుంది. అంటే దాని యొక్క సర్వీసులు అయితే కనుక ఆపేయబోతున్నట్లు మైక్రోసాఫ్ట్ తెలియజేసింది. ఈ సంవత్సరం మే నుంచి దాని యొక్క సర్వీసులు అయితే కనుక ఆపేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు.
ఎందుకంటే ప్రస్తుతానికి దానికి ఉన్నటువంటి డిమాండ్ తగ్గడంతో, యూజర్స్ కొద్దిగా తగ్గడంతో, అలాగే వీళ్ళు మైక్రోసాఫ్ట్వేర్ని పూర్తిగా శ్రద్ధ అనేటువంటిది పెట్టలేకపోతున్నాం అని చెప్పేసి ప్రస్తుతానికి దీన్ని స్టాప్ చేసి పూర్తిగా మైక్రోసాఫ్ట్వేర్ని వాళ్ళు వారి యొక్క దృష్టి అయితే పెట్టబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఇంతకీ స్కైప్కి సంబంధించిన కొంత సమాచారం మనం చూద్దాం. స్కైప్ అనేటువంటిది రెండు వేల మూడులో ప్రారంభించారు. అయితే ప్రారంభించినటువంటి అతి తక్కువ సమయంలోనే రెండు వేల ఐదు కల్లా, అంటే ఒక రెండు సంవత్సరాల సమయంలోనే సుమారుగా యాభై మిలియన్ల రిజిస్టర్డ్ యూజర్స్ని కనుక సంపాదించింది. సో అప్పట్లో ఏంటంటే స్కైప్ అనేది ఒక సంచలనం. మామూలు కాల్స్ చేయడానికి మాత్రమే అవకాశం ఉండేది అప్పట్లో. అలాగే తక్కువ ధరకే ల్యాండ్లైన్కి కానీ మొబైల్స్కి కానీ కాల్ చేయడానికి కూడా అవకాశం ఉండేది. సో ఆ విధంగా స్కైప్ని అయితే అందుబాటులో తీసుకొచ్చారు. దాని తర్వాత ఇంటర్నెట్ స్పీడ్ అనేది కొద్దిగా పెరగడంతో ఇంటర్నెట్ ద్వారా వీడియో కాల్స్ కూడా మాట్లాడడానికి అయితే కనుక సర్వీస్ అనేది కూడా తీసుకొచ్చారు. సో దాని తర్వాత స్కైప్ చాలా కాలం అయితే కనుక మనకి సేవలు అయితే కనుక అందించింది. కానీ ఈ వాట్సాప్ అనేది ఎప్పుడైతే ఎంటర్ అయిందో దాని తర్వాత ఇది కొద్దిగా తగ్గుతూ వచ్చింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వాట్సాప్, జూమ్ వీటి యొక్క హవా పెరగడంతో ఈ స్కైప్ వాడే వాళ్ళ వాళ్ళ సంఖ్య అయితే కనుక తగ్గిపోయింది. సో యాక్చువల్లీ స్కైప్ అనేటువంటిది మంచి క్వాలిటీతో కూడినటువంటి కాల్స్ కానీ, వీడియో కాల్స్ కానీ, ఆడియో కాల్స్ కానీ ఇవన్నీ నెట్ ద్వారా పనిచేసేటువంటిది మంచి క్వాలిటీ అయితే కనుక ఉంటాయి. కాకపోతే ఇప్పుడు కొన్ని సర్వీసులు అనేటువంటిది వీళ్ళు అందించలేకపోవడం వల్ల ఈ వాట్సాప్ కానీ జూమ్ కానీ ఇవి ప్రస్తుతానికి మంచి రేసులు అయితే కనుక ఉన్నాయి. దానివలన స్కైప్లో ఉన్న డిమాండ్ తగ్గిపోవడంతో దాన్ని ఇంకా కంటిన్యూ చేయలేకపోతున్నట్లు, మే నుంచి దాని యొక్క సర్వీసులు అయితే ఇంకా ఆపేయబోతున్నట్లు మైక్రోసాఫ్ట్ అయితే ఇంకా తెలియజేసింది. శ్రీశైలంలోని ఎస్ఎల్బిసి టన్నల్లో చిక్కుకుపోయినటువంటి ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో వారికి గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. అంటే వా ఎనిమిది మందికి సంబంధించిన జాడని అయితే గుర్తించారు. కాకపోతే వారిని బయట తీయడానికి మాత్రం రేపు ఒక నలుగురిని బయట తీయబోతున్నట్లు, మిగతా నలుగురిని మరొక రోజు అయితే ఇంకా టైం పడుతుందని చెప్పేసి అంటున్నారు. ఎల్లుండి కల్లా మిగతా నలుగురిని కూడా బయట తీస్తామని చెప్పేసి అంటున్నారు. కాకపోతే తొంభై తొమ్మిది శాతం వరకు ఆ ఎనిమిది మంది కూడా ప్రాణాలతో ఉండేటువంటి అవకాశాలు లేవు అని చెప్పేసి అంటున్నారు. ఒక్క శాతం మాత్రం ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో అనేటువంటి ఒక ఆశ అయితే కనుక ఉంది. సో ఏదైనప్పటికీ వాళ్ళు క్షేమంగా ఉండాలని చెప్పేసి మనం అయితే కనుక కోరుకుందాం. ఆ తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళ యొక్క రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ సంవత్సరం ఎండలు అయితే కనుక బాగా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. దానికి గల కారణం ఏమిటంటే వాతావరణంలో తేమ శాతం అనేటువంటిది కొద్దిగా తగ్గిందని చెప్పేసి అంటున్నారు. గడిచిన నూట ఇరవై ఐదు సంవత్సరాల్లో యావరేజ్ పైన చూసుకుంటే ఈసారి గాలిలో తేమ శాతం అనేది కొద్దిగా తగ్గినట్లు తెలియజేస్తున్నారు. అంటే గతంతో పోల్చుకుంటే ఇంకా కొద్దిగా తగ్గింది గత నూట ఇరవై ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే. సో ఆ తేమ శాతం తగ్గడంతో ఉష్ణోగ్రతలు కొద్దిగా భారీగా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల పాటు భారీగా ఎండలు అయితే కనుక ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సుమారుగా నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అయితే కనుక నమోదవుతుందని చెప్పేసి అంటున్నారు. కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇంకా ఎక్కువగా నమోదవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఈసారి ఎండల తీవ్రత కనుక చాలా ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా కొద్దిగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రెండు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉంటే షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఎనిమిది దినార్ల ఆరు వందల ఇరవై రెండు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.